Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము చివరి భాగాన్ని చదువుకుందాం. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు. గత దినమంతయు నీ కృపలో కాపాడి ఈ దినమున సజీవ సంఖ్యలో ఉండి నిన్ను స్తుతించటానికి, నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి వందనాలు తెలియచేయుచున్నాం ప్రభువ. తండ్రి, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని, బలహీనులను ముట్టి బాగు చేయండి. నీ వాక్యాన్ని వినడానికి వినగల చెవులు, గ్రహించడానికి మనస్సు మీరు అనుగ్రహించుమని, మాట్లాడుచున్న నన్ను నీ సిలువ చాటున మరుగుపరిచి కృప చూపించుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులరా, ఇశ్రాయేలు ప్రజలు చెరలో ఉన్నప్పుడు వారికి ధర్మశాస్త్రం లేదు. బబులోను చెరలోనికి వెళ్ళిపోయారు వాళ్ళు. కొన్నిసార్లు ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినని సందర్భంలో పరాయి రాజులకు ఇశ్రాయేలు ప్రజలను ప్రభువారు అప్పగించారు. అటు రీతిగా ఇశ్రాయేలు ప్రజలు బబులోను చెరలోకి వెళ్ళిపోయారు. ఆ బబులోనులో ఉండేటువంటి రాజు ఇశ్రాయేలు ప్రజలలో కొంతమంది తెలివైన వారిని తీసుకొని ఆయా పదవులు, మంచి మంచి ఉద్యోగాలు ఇచ్చి ఆ వారి యొక్క విద్యను బట్టి, భక్తిని బట్టి వారిని మంచి స్థానంలో పెట్టాడు. అటువంటి వారిలో ఎజ్రా, నెహెమ్యా అనేటువంటి వారు ఉన్నారు. యెరూషలేము పట్టణము పాడైపోయి ఉండగా, అలాగా యెరూషలేము పట్టణము యొక్క ప్రాకారాలు కూలిపోయాయని ఎజ్రా, నెహెమ్యాలు విని మొదటిగా నెహెమ్యా స్పందించి ఉపవాసముండి ప్రార్థన చేసి తద్వారా యెరూషలేమునకు వచ్చి ఆ పడిపోయినటువంటి గోడలన్నీ శ్రమపడి పెద్దలను పోగు చేసి కట్టి స్థిరపరచి, మళ్ళీ ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వం అయిపోయిన తర్వాత ఆ యెరూషలేములో దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఉన్నప్పుడు ప్రజలందరూ ఏడ్చారట, ఇంతకాలం మనకు ధర్మశాస్త్రం లేకుండా పోయిందని. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క బైబిల్స్ బైబిల్ ఉన్నది కదండి.
ఒక్కొక్కళ్ళు ఒకటి కంటే ఎక్కువ బైబిల్స్ మన దగ్గర పెట్టుకున్న ఎవరేమనరు. అప్పుడు అందరి దగ్గర ధర్మశాస్త్రం అనగా బైబిల్ ఉండేది కాదు, కేవలం దైవజనుల యొద్ద మాత్రమే ఉండేది. వారు చదివితే వాళ్ళు శ్రద్ధతో వినేవారు. ఈ రోజున దైవజనుడు వాక్యం చెబుతుంటే వాక్యం చూడడానికి కూడా చాలా ఇబ్బంది పడేటువంటి వారు లేకపోలేదు. ఆ దినాల్లో ఆ ధర్మశాస్త్రంలో ఏముంది, ప్రభువారు నాతో ఏం మాట్లాడుతున్నారు అని అలా ఆసక్తిగా చాలా శ్రద్ధతో వినేవారనమాట. అలాగ వాక్యం చదువుతున్నప్పుడు వాక్యం వారి హృదయంలోకి వెళ్ళి వారు చేసిన పాపాల్ని ఎత్తుబడి చూపించినప్పుడు వారు చేసిన పాపాల విషయమై వారు పశ్చాత్తాపడి ఏడుస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా ఏడుస్తూ ఉండగా వారిని ధైర్యపరుస్తూ ఈ మాటలు చెప్పారు. ఏ మాటలు అంటే, యెహోవా యందు మీరు ఆనందించుట వలన మీరు బలం పొందుతారు, మీరు దుఃఖపడకండి, పశ్చాత్తాపడుతున్నారు మంచిది, ఇంకా ఏడవద్దు, మీ పాపాలు క్షమించబడ్డాయి. ఇంతవరకు కూడా లోకంలో మీరు ఆనందించారు, ఇప్పటి నుండి దేవునిలో మీరు ఆనందించండి. దేవునిలో ఎలా ఆనందించగలుగుతాం? పాటలు పాడటం ద్వారా, వాక్యం చదవటం ద్వారా, వినటం ద్వారా, చెప్పటం ద్వారా, అలాగే ప్రభునందు ప్రియులారా దేవుని సన్నిధికి రావడం ద్వారా, సువార్త చెప్పడం ద్వారా, ఇన్ని విధములుగా మనము దేవునిలో ఆనందించగలుగుతాం. ముఖ్యంగా స్తుతించటం ద్వారా మనం దేవుని దేవుని యందు ఆనందించగలుగుతాం. ఇంతవరకు మీరు చాలా సందర్భాల్లో లోకములో మీరు ఆనందించారు, అది శాశ్వతమైనది కాదు అని మీకు తెలిసింది. ఇప్పుడు మన ప్రభు అయిన యెహోవా యందు మనందరం ఆనందిద్దాం. అలా ఆనందించటం వలన మనము బలం పొందుకుంటాం. దేవుడు మనకింకా బలమును, శక్తిని, ఆరోగ్యాన్ని ఇస్తారు అని వారందరినీ ప్రభు ఎజ్రా నెహెమ్యాలు ఓదారుస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మనం దేనిలో ఆనందిస్తూ ఉన్నాం? లోకంలో ఆనందిస్తున్నామా? దేవునిలో ఆనందిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. దేవునిలో ఆనందిస్తే ఆ ఆనందము ఎల్లకాలము స్థిరంగా ఉంటుంది. లోకములో ఆనందిస్తే అది చాలా తాత్కాలికమైనది. ఆనందము మన ఆరోగ్యానికి మంచిది కాదు. అయితే ఆధ్యాత్మికమైనటువంటి దైవ సంబంధమైనటువంటి ఆనందము స్థిరమైనది, శాశ్వతమైనది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి నామములో మనందరం ఆనందిద్దాం. తద్వారా ప్రభువు ఇచ్చేటువంటి గొప్ప శక్తిని, బలమును పొందుకుందాం. అటువంటి ధన్యత ప్రభువారు ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. Amen. God bless you. Praise the Lord.